Janasena party అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణాభివృద్ధిపై ఆయన దృష్టి సారించారు. మరోవైపు ఇటీవలే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఈ నెల 20న జరగనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ నెల 16, 17న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ తరపున మహారాష్ట్రలో ప్రచారం పాల్గొనున్నారట. ఆ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ గారు పర్యటిస్తారు. ప్రచార సభల్లో పాల్గొని ప్రసంగిస్తారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా పవన్ కళ్యాణ్తో పాటే ఉంటారు. బీజేపీ పెద్దల ఆహ్వానం మేరకు వారు మహారాష్ట్రలో ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారట. ఆ రెండు సభల్లో అసెంబ్లీ సమావేశాలకు ఇద్దరు నేతలు అందుబాటులో ఉండకపోవచ్చని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారిపై అరుదైన గౌరవం దక్కిందట తాజాగా. దీంతో శబాష్ అంటుందట టోటల్ ఇండియా. మరోవైపు కేంద్రం ఇప్పటికే పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో pawan kalyan గారి ప్రచారానికి వాడుకున్న విషయం తెలిసిందే. దీంతో అరుదైన గౌరవం దక్కిందట pawan kalyan గారికి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు రాజకీయాలతో బిజీగా ఉంటూనే తాను కంప్లీట్ చేసిన 3 సినిమాల్లో లైన్లో పెట్టేందుకు రెడీ అవుతున్నారు ఈ టాలీవుడ్ స్టార్ హీరో. ఓజీ సినిమాలో ఫస్ట్ ఆయన నటించనున్నారు. ఆ తర్వాత హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సినిమాల్ని కంప్లీట్ చేయనున్నారు Tollywood star hero power star Pawan Kalyan.